Telangana boggu ghani karmika సంఘానికి మరి ముఖ్యమంత్రి కూతురుకి ఏం అవసరం ఉన్నదని నిన్న ఈటల రాజేందర్ గారు తన నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఈరోజు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం నాయకత్వమే ఆ రోజు యూనియన్ సంక్షోభంలో ఉన్నప్పుడు మరి యూనియన్ అంతా కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని కవితక్క గారిని మీరే నాయకత్వం వహించాలని మరి కోరిన తర్వాత మాత్రమే కవితక్క గారు వచ్చిన విషయాన్ని ఈరోజు ఈటల రాజేందర్ గారు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు కూడా ఆయన ఉన్న విషయాన్ని మర్చిపోయి మరి కవితక్క గారిని బదనాం చేయడానికి ఇష్టానుసారం మాట్లాడడం జరిగింది. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కవితక్క గారు రావడం వల్లనే మరి వారసత్వ నియామకాల పేరు మీద, ఇలా కారుణ్య నియామకాల పేరు మీద వారసత్వ నియామకాలు జరగడం కానీ, మరి పెండింగ్లో ఉన్న ఉద్యోగాలు మూడు వేల నాలుగు వందల పైగా శిల్ప ఉద్యోగాల్ని ఇవ్వడం కానీ, అదే రకంగా అరవైకి పైగా హక్కుల్ని కోల్ ఇండియాలో లేని ముప్పై పైగా హక్కుల్ని ఇప్పించిన చరిత్ర ఇలా కవితక్క గారికే మాత్రం దక్కుతుంది. గతంలో ధర్నాలు, రాస్తారోకోలు, సమ్మెలు చేస్తే కూడా రాని హక్కుల్ని ఇవాళ కవితక్క గారి మాట మేరకు కేసీఆర్ గారు ఇచ్చిన విషయాన్ని మర్చిపోయి కూడా మరి కార్మిక వర్గానికి నాయకత్వం వహించే అర్హత లేదని చెప్పడం ఎంతవరకు సమంజసమో మరి ఈటల రాజేందర్ గారు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ఆమె ఇష్టం లేకుండా రా రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ ఒక ఎనిమిది నెలల తర్వాత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గత సంవత్సరం క్రితమే మరి మొన్న జనరల్ బాడీ జరిగినప్పుడు మళ్ళీ నిర్ణయం తీసుకొని కవితక్క గారిని గౌరవాధ్యక్షురాలుగా యూనియన్ నాయకులందరూ కలిసికట్టుగా సింగరేణి వ్యాప్తంగా ఇలా నిర్ణయం తీసుకొని పెట్టుకోవడం జరిగింది. కవితక్క గారికి ఇంట్రెస్ట్ లేకున్నా కార్మికుల ప్రయోజనాల దృష్ట్యా మాత్రమే ఇలా కవితక్క గారు ఇలా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులుగా నియమించుకున్న విషయాన్ని గమనంలోకి తీసుకుంటూ తీసుకోకుండా ఈరోజు ఇరవై సంవత్సరాలు మరి trs ద్వారా వివిధ పదవులు పొంది మరి గత ఏడు సంవత్సరాలుగా మంత్రిగా అనుభవించి ఇలా trs పార్టీని విడిచే టైంలో ఈ రకమైన ఆరోపణలు చేయడం ఆయన నైతికతకు అద్దం పడుతున్నది. దీని వల్లనే ఆయన యొక్క ఆలోచనలు తేటతెల్లం చేస్తున్నది. ఇంకోసారి కనుక కవితక్క గారి మీద ఆరోపణలు చేస్తే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్మిక వర్గం సహించేది లేదని ఈ సందర్భంగా ఈటల రాజేందర్ గారిని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం.
నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ఈటల రాజేందర్ గారు మా సంఘాన్ని స్థాపించింది కొప్పులేశ్వర్ అని ఒక కామెంట్ చేసిండు.
ఫ్యాన్ బంద్ చేయన్నా, ఫ్యాన్ బంద్ చేయన్నా.
అయితే అవసరం లేని కామెంట్ చేయొద్దు. దీనికి మాది టూ థౌజండ్ ఫోర్లో ఇది మొట్టమొదటి స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కేసీఆర్ గారి అధ్యక్షతన ఇది యూనియన్ స్థాపించడం జరిగింది టూ థౌజండ్ ఫోర్లో. మేము లెటర్ ఇస్తే దానికి అప్పుడు ఉన్నటువంటి ఆఫీస్ సెక్రటరీ వాళ్ళ ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి గారు మాకు యూనియన్ పెట్టుకోమని కేసీఆర్ గారు అనుమతి ఇచ్చినాక మేము టూ థౌజండ్ ఫోర్లో యూనియన్ పెట్టడం జరిగింది. అయితే దీనికి నిన్న వక్రీకరించి ఈటల రాజేందర్ గారు ఇది కొప్పులేశ్వర్ గారు స్టార్ట్ చేసినని చెప్పిండు వైద్య సంఘాన్ని. అది మేము తప్పని చెప్తాం. ఎందుకంటే ఇవన్నీ మసిపూసి మారడికాయలు చేయకుండా ఖచ్చితంగా మేము కేసీఆర్ వెంటనే ఉన్నాం. కేసీఆర్ గారిని నేను అప్పటి నుండి అన్న అంటుంటే ఫస్ట్ సింహగర్జన అయినప్పుడు కూడా కరీంనగర్లో జరిగిన దాన్ని కూడా మేము ఫస్ట్ నాడు ఇక్కడ ఆపినాం. అయితే ఎంప్లాయీగా మేము డైరెక్ట్ పాల్గొంటామో పాల్గొనరాదు అని చెప్పి ఒక లెటర్ ద్వారా సార్కు మేము రిప్రజెంటేషన్ చేసుకొని కేసీఆర్ గారిని నేను అన్న అంటా ముఖ్యమంత్రి గారిని, అన్నగారికి రిప్రజెంటేషన్ చేస్తే టూ థౌజండ్ ఫోర్లో మాకు మీరు యూనియన్ పెట్టుకొని కరీంనగర్లో స్టార్ట్ చేసి అంచెలంచెలుగా దీన్ని పది జిల్లాలో తీసుకుపోతాం, మేము పార్టీ మేము ఎన్నుకుంటామని చెప్పిండ్రు. అయితే దీన్ని వట్టిగా అన్నింటిలో తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం మీద కామెంట్ చేసిండ్రు, ఆర్టీసీ మీద కామెంట్ చేసిండ్రు, యూనియన్లు అన్నింటి మనుగడ పోయిందని చెప్పారు. అది తప్పు. మేము ఎందుకంటే మేము చేసిన కాడికి వెళ్ళి చాలా కష్టపడి టూ థౌజండ్ సెవెన్కి వెళ్ళి ప్రతి దాంట్లో దీనిలో మా ఎంబ్లమ్ సెలక్షన్ కూడా.